Hello everyone, welcome to Srijyokitchen. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్ గారెల రెసిపీ. ఈ గారెలను అప్పటికప్పుడు మనం చేసేసుకోవచ్చు అనమాట. పప్పు నానబెట్టి రుబ్బే పని లేదు, చాలా టేస్టీగా ఉంటాయి. మరి వీటిని ఎట్లా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం అయితే స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో ఒక కప్పు వరకు నీళ్ళు పోసి వేడి కానివ్వాలి. అది వేడయ్యేలోపు ఒక మిక్సీ జార్లోకి కొంచెం అల్లం, పచ్చిమిర్చి, ఉప్పు వేసి కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా గ్రైండ్ చేసుకున్న దీన్ని కడాయిలో నీళ్ళు మసులుతున్నాయి కదా, దాంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతోని ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి అనమాట. ఇది పచ్చి కొబ్బరి తురుముతోని ఈ గారెలు అనేది చాలా టేస్టీగా వస్తాయి. తర్వాత అదే కప్పుతో ఒక కప్పు వరకు బియ్యం పిండి, నార్మల్ పొడి బియ్యం పిండి అనమాట. సో దాన్ని వేసేసుకొని మంచిగా అట్లా కలిపేసుకోవాలి. నీళ్ళు, కొబ్బరి, పిండి మూడు సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి. అదంతా మంచిగా అట్లా దగ్గరికి అయినాక స్టవ్ ఆఫ్ చేసేసి దించేయాలి. ఇదంతా బాగా అట్లా కలుపుకోవాలి. ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడే దాంట్లో కొంచెం నెయ్యి వేసుకోవాలి, ఒక స్పూన్. ఇట్లా వేసేసుకున్న తర్వాత దీన్ని అంతా మళ్ళీ ఒకసారి అట్లా కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసేయాలన్నమాట. ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసేయాలి. ఆ పిండి కొంచెం మగ్గుతుంది ఆ వేడికి. తర్వాత దీన్ని మంచిగా మళ్ళీ నీట్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా సన్నగా అట్లా తురిమేసి వేసుకోవాలి. నానబెట్టిన శనగపప్పు, మినపప్పు అనమాట ఇది. సో మనం దీంట్లో ఏవైనా వేసుకోవచ్చు, ఏం వేయకపోయినా బాగానే ఉంటుంది. సో ఇట్లా మసాలా గారెల్లాగా ఉండాలని నేను కొంచెం నానబెట్టి వేస్తున్నాను వాటిని. సో ఇట్లా అన్ని మంచిగా మనం చేయితోనే అట్లా చేసేసుకోవాలి. గారెల్లాగా కొంచెం సన్నగా చేసుకోవాలి, మరి లావుగా కాకుండా అవి క్రిస్పీగా వేగడానికి అనమాట. ఇవి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇంకా కొంచెం సన్నగా చేసుకుంటే మనకి వడప్పల్లాగా గట్టిగా వచ్చేస్తాయి అనమాట. సో అప్పటికప్పుడు తినడానికి అంటే ఇట్లా కొంచెం మీడియంగా చేసుకుంటే సరిపోతుంది. వీటిని మంచిగా నూనె కాగిన తర్వాత ఇట్లా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇవి మనకి 2-3 రోజుల దాకా నిల్వ ఉంటాయి అన్నమాట, అసలు ఏం పాడుగావు. సో వీడియోస్ తప్పకుండా ట్రై చేయండి. పచ్చి కొబ్బరి ఇంట్లో ఉన్నప్పుడు స్వీట్సే కాకుండా ఇట్లా కొంచెం కారం కారంగా ఘాటుగా గారెలు చేసేసుకోండి, చాలా బాగుంటాయి. సో వీడియోస్ తప్పకుండా like, share and subscribe. Thanks for watching. Bye.